ఇది చూడు పెద్ద మనిషి.
అది ఏదైతే పట్టుకొని ఏరా అదే.
నియోజకవర్గంలో కూడా అన్ని గ్రామాలలో ఈ కార్యక్రమం నడుస్తుంది. మరి అందరూ రైతులు, భూమి ఉన్న వాళ్ళందరూ వచ్చి దీన్ని ఎక్కడ ఇష్యూస్ ఉన్నా ఆ ఇష్యూస్ అన్ని ఇప్పుడు ఈ ఇరవై రోజులలో కూడా అంతే ప్రాపర్ ఎంక్వైరీ చేసి ఇవన్నీ కూడా చేస్తారు. సో ఇవన్నీ కూడా మంచి అవకాశం, ఇవన్నీ కూడా చేసుకోవాల్సిందిగా మరి అందరికి కూడా విన్నపం చేస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేస్తుంది.
ఓకే, నమస్తే అందరికీ. ఈరోజు ఇక్కడ భువనగిరి నియోజకవర్గం బీబీనగర్ మండలం మహాదేవ్పూర్ గ్రామంలో భూభారతి చట్టం ప్రకారం రెవెన్యూ సదస్సులు మరి కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా ఇక్కడ రెవెన్యూ సదస్సులో పాల్పంచుకోవడం జరుగుతుంది. సరే, ఇక్కడ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు మొదలు, ఈరోజు జూన్ మూడో తారీఖు వెళ్ళి మొదలు పెడితే ఇరవయో తారీఖు వరకు అన్ని గ్రామాలలో కూడా ఈ రెవెన్యూ సదస్సులు రెవెన్యూ సదస్సులలో అంటే గ్రామాలకే రెవెన్యూ అధికారులు, ఆర్డీఓ, ఎంఆర్ఓ, డిటి కానీ అందరు కూడా వచ్చి ప్రతి గ్రామంలో ఆ సదస్సులో పాల్పంచుకొని రైతుల అర్జీలు తీసుకొని ఎక్కడిదక్కడ సమస్యలను పరిష్కరించే కార్యక్రమం చేయడానికి రెవెన్యూ సదస్సులు పెట్టిర్రు. నాడు కాంగ్రెస్ హయాంలో రెవెన్యూ సదస్సులు ఉండేది. ఈరోజు మళ్ళా నాడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నడిచినాయి. ఇప్పుడు మళ్ళా రేవంత్ రెడ్డి గారి ఇందిరమ్మ పాలన, ప్రజాపాలన, రెవెన్యూ సదస్సులు ప్రజల వంతకే మరి అధికార యంత్రాంగం వచ్చి ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా వాళ్ళ సమస్యలను పరిష్కరించే కార్యక్రమం చేస్తున్నారు. ఇది భూభారతి చట్టం ద్వారా. అంతకు ముందున్న ధరణి చట్టం ద్వారా రైతులు, భూ యాజమాన్యులు అనేక ఇబ్బందులు పడ్డారు. చెప్పులు అరిగేలాగా తిరిగేది, వాళ్ళ పట్టాలు కావాలంటే కాకపోయేది, పౌతి కూడా కాకపోయేది, పౌతి ద్వారా లిటిగేషన్లు అయ్యేది. ఓ కొడుకో బిడ్డో ముగ్గురు సంతానం ఉంటే ఒక్కడు పోయి అప్లికేషన్ పెడితే ఆయన పేరు మీద చేసేది, ఎంక్వైరీ లేదు, ఏది లేదు. మళ్ళా మిగతా వాళ్ళు దరఖాస్తు పెట్టుకుంటే దాని ఆ స్లాట్ ఓపెన్ కాదు, ఆ ధరణి చట్టంలో మళ్ళీ ఏం చేయరాదు. ఏం లేని ఇబ్బంది పడ్డారు. ఆఖరికి సాదా బైనామాలు కూడా కాలే. సాదా బైనామాలకు అప్లై చేసుకుంటే ఇది చట్టమే చేయలే, మీ ధరణి అనే చట్టాన్నే మీరు లోపభూయిష్టంగా ఉంది, మీరు ఆ ధరణి ఆ చట్టాన్ని మరి దానికి చట్టం కల్పించలేదు అని కోర్టే దాన్ని మరి కొట్టేసిన పరిస్థితి. ఈరోజు అట్లాంటి లోపాలు ఏమి లేకుండా మరి ఈ ఈ యొక్క కొత్త భూభారతి చట్టం ద్వారా ఒక పా ఒక పారదర్శకతతోటి అంటే అందరికీ మేలు జరిగేలాగా, రైతులకు భూ యాజమాన్యులకు మేలు జరిగేలాగా ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా సదస్సులు పెట్టి, ఆరు సదస్సులు పెట్టిన సదస్సులు అంటే సదస్సులు ఇప్పుడు ఉంటాయి ఇరవై రోజులు ప్రతి మండలంలో పెడతారు, ప్రతి ఊరికి పోతారు. ఒక్కొక్క రోజు రెండు రెండు ఊర్లు మండలాలకు అధికారులు పోయి మరి ఆ కార్యక్రమాలు చేస్తారు.
ఈ ఈ అప్లికేషన్ తీసుకొని ఇవన్నీ కూడా చేస్తారు. ఈ సమయమే కాకుండా తర్వాత కూడా ఎప్పుడు అప్లికేషన్లు ఇచ్చినా ఇది నిరంతర ప్రక్రియ కొనసాగుతుంది. ఈ యొక్క భూభారతి చట్టంలో పౌతి చట్టం అంతకుముందులా కాకుండా ఈరోజు ఆ కుటుంబాలలో అంతకుముందు తగాదాలు అయినాయి. ఒక పేరెంట్ అయితే మిగతా ఇద్దరు వస్తే అప్లికేషన్ కూడా తీసుకోకపోయేది, ఆ స్లాట్ ఓపెన్ కాకపోయేది. ఈరోజు ఆ కుటుంబ ఎవరు అప్లికేషన్ పెట్టినా, కుటుంబ సభ్యులు అందరు కలిసి అప్లికేషన్ పెట్టినా, ఒక్కటి పెట్టినా దాని మీద ఎంక్వైరీ చేసి అందరికీ వాళ్ళకి సమపాలల్లో ఏ విధంగా న్యాయం జరగాలో ఆ విధంగా వారం నోటీస్ పీరియడ్ ఇచ్చి ముప్పై రోజులలో పౌతి జరుగుతుంది. మళ్ళా.